Hi friends, welcome to my vlog. ఇది నా దీపావళి రోజు వ్లాగ్ అనమాట. నేను నాకు ఊహ తెలిసిన కాడి నుంచి దీపావళిని అయితే ఇలా ఎప్పుడు సెలబ్రేట్ చేయలేదు. చూడండి నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అని చెప్పేసి దీపావళిని అయితే వీడియో చివరి వరకు చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పండగ రోజు కదా, పండగ రోజు అని చెప్పేసి టిఫిన్ అయితే ఇడ్లీ వేసాను. అందరు గారెలు వేసుకుంటారు కదా, కానీ నేను ఇడ్లీ వేసాను. మా ఇంట్లో గారెలు తినేవాళ్ళు చాలా తక్కువ అనమాట. మా వాడైతే అస్సలు తిండు. నేను ఏది చేసినా సరే మా వాడిని దృష్టిలో పెట్టుకొని నేనైతే టిఫిన్స్ కానీ కూరలు కానీ ఏదైనా చేస్తాను అనమాట. ఎందుకంటే మేము ఉండేది ముగ్గురం, ఏది చేసుకున్నా ముగ్గురం మనస్ఫూర్తిగా తినేటట్టు ఉండేటట్టుగానే చూసుకొని వేసుకుంటాను అనమాట. ఇన్ కేస్ గారెలు ఏమన్నా వేసినా సరే వాడి కోసం అని చెప్పి స్పెషల్గా మినపట్టు అయితే వేస్తాను. ఇక అదనమాట. మా వాడికి మినపట్లు అయితే చాలా ఇష్టం. ఎక్కువగా మినపట్టు అయితే వేస్తాను, లేదంటే ఇడ్లీ అన్నా వేస్తాను. ఇడ్లీ వేస్తే కంపల్సరీ ఈ రా రాగులు అయితే వేసుకొని రాగి పిండి ఇడ్లీ అయితే వేస్తాను. చెప్పాను కదా నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, నేను రాగులు వేసుకొని రాగి పిండి ఇడ్లీ అయితే చేస్తాను. రాగి పిండి అయితే వేస్ట్ చేయను అనమాట. అది ఇలా రాగులు వేసుకొని ఇడ్లీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. రాగులు కూడా బరక బరకగా నలిగితేనే బాగుంటుంది. ఇదే అనమాట దీపావళి రోజు నేను పెట్టిన టిఫిన్. ఓ పక్కన ఇక్కడ నేనైతే టిఫిన్ పెడుతున్నాను. అయితే ఇంటి ముందు ముగ్గు నాకు వేయటం రాదు కదా, చాక్ పీస్ కొనాలి కొనాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ ఎప్పుడు వెళ్ళినా సరే అలవాటు లేనందువల్ల చాక్ పీస్ అయితే కొనలేకపోతున్నాను. ఇక మా ఫ్రెండ్ ఉంది కదా, మీకు తెలిసిన అమ్మాయి లీల, ఆమెనైతే ముగ్గేయమని చెప్పి అడిగాను అనమాట. చాలా సింపుల్గా వేయి, ఇంటి ముందు ఖాళీగా లేకుండా చెయ్యి అని చెప్పేసి చెప్పాను అనమాట. సరే అక్క దీపావళి కదా, నేను దీపాల ముగ్గు అయితే వేస్తానని చెప్పింది. చాలా సింపుల్గా, అంటే చుక్కల ముగ్గు కాదు, డిజైన్లా వేసింది అనమాట. అంటే నాకు ముగ్గు వేయటం రాదే అంటే ఆ పొడి పిండితో నాకు వేయటం రాదనమాట. చాక్ పీస్తో అయితే వేయగలను, చిన్న చితక ముగ్గులు అయితే నేను వేస్తాను, చాక్ పీస్తో అయితే వేయగలను. ఇలాగా ఈ పౌడర్ తీసుకొని ఆ ముగ్గుతో వేయటం అయితే నాకు తిప్పటం రాదు, లైన్ అనేది మంచిగా పడదనమాట. ఇది ఇక తను వేసిన ముగ్గు అయితే బాగుంది, సింపుల్గా కూడా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి అప్పుడు నాకు ఎగ్జాక్ట్గా గొంతు బాగాలేదనమాట, అస్సలు బాగాని రోజు అది. ఇక ఆ రోజు మజ్జిగ అయితే చేసుకొని తాగాను. ఇక ఈవినింగ్ బాంబులు అవన్నీ పేలుస్తాం కదా, ఇక దానివల్ల ఏమవుతుందంటే ఇంకా గొంతు అనేది పోయిద్దని చెప్పేసి మధ్యాహ్నం అయితే మంచిగా మజ్జిగనైతే మిక్సీలో కొట్టుకొని తాగాను అనమాట. అసలు భలే ఉంటుందిలేండి మిక్సీలో పట్టుకొని మజ్జిగ తాగితే, ట్రై చేయండి. మనం మజ్జిగ కవ్వంతో చిలుక్కున్న దానికంటే మిక్సీ పట్టుకొని తాగిన మజ్జిగ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి మధ్యలో షూటింగ్ అయితే ఏం చేయలేదు, పెద్ద ఇంట్రెస్ట్గా ఏం చేయలేదన్నమాట.
ఇక్కడ ఇంకో బిట్ యాడ్ చేద్దాం అనుకున్నాను. పాపం మా వాడు హోంవర్క్ అయితే చేశాడు.
అయితే నేను త్రీ డేస్ ముందు నుంచే వీళ్ళకి లీవ్లు ఇచ్చారు కదా, నేనైతే మర్చిపోయాను. ఈ మూడు రోజులకు సరిపడా హోంవర్క్ అయితే ఇచ్చారు. నాకు ఆ మూడు రోజులు కూడా కొంచెం ఒంట్లో బాగోక, గొంతు బాగోక, నొప్పిగా ఉండి, నీరసంగా ఉండి నేనైతే హోంవర్క్ గురించి అయితే పట్టించుకోలేదు. ఇంకా లక్కీగా ఏం చేశానంటే ఆ రోజు ఎందుకో మరి బుక్ చూశాను. ఆ బుక్ ద్వారా వీడికి హోంవర్క్ ఉంటుంది కదా అని చెప్పేసి మైండ్లో వచ్చేసరికి హోంవర్క్ అయితే చూశాను అనమాట. అబ్బా హోంవర్క్ చూస్తే త్రీ డేస్కి సరిపడా ఫుల్ హోంవర్క్ ఉందన్నమాట. ఇక పాపం వాడిని కంగారు కంగారు పెట్టి ఇక బాంబులు పేల్చి పేలిస్తే వాడికి టైం తెలియదు అనమాట. నైట్ ఎప్పటికో ఇంటికి చేరుతాము, ఇక వచ్చిన తర్వాత హోంవర్క్ అయిద్దో లేదో కూడా తెలియదు, ఏం చేయాలి అని చెప్పేసి సరే ఒక మూడు గంటలు అయితే గ్యాప్ ఉంది కదా ఈవినింగ్లో. ఎప్పుడు చూసానంటే ఇక సెవెన్ థర్టీకి అటువైపు వెళ్దామని అనుకున్నాము. ఇక మేము ఫైవ్ థర్టీకో ఫైవ్కో చూసానమాట హోంవర్క్ ఉందని. ఎలాగైనా త్రీ అవర్స్ అయితే గ్యాప్ ఉంది కదా, ఈ లోపు అయితే నువ్వు హోంవర్క్ చేసేనానా అని చెప్పాను. పాపం ఏదో ఒక విధంగా కంప్లీట్ అయితే చేశాడు. ఇక కొద్దిగంటే కొద్దిగా హోంవర్క్ ఉంది. ఇక ఆ హోంవర్క్ ఏం చేశానంటే ఇక ఆ బాంబులు పేల్చేసి వచ్చిన తర్వాత కొంచెం ఎలాగైనా హుషారుగా ఉండిద్ది కదా, అంత త్వరగా నిద్ర అయితే ఏం రాదు. అందువల్ల ఇంకా రాగానే మిగిలింది కూడా హోంవర్క్ చేయించాను. నా అవిశ్రద్ధ వల్ల పాపం వాడు చాలా కష్టపడ్డాడనమాట. ఎంతైనా చిన్న చిన్న చేతులు కదా, అంత హోంవర్క్ రాయాలన్నా కష్టము. ఇక పైన అయితే నేను మా ఇంటి దగ్గర దీపాలు అయితే పెట్టాలనుకున్నాను, కానీ పైన ఇక దీపాలు నిలబడట్లేదు, గాలికి ఆరిపోతున్నాయి. ఆ రోజు బాగా ఫుల్గా అయితే గాలి వచ్చింది. ఇక ఇక్కడ నుంచి వీళ్ళకైతే కార్తీక మాసం అయితే వస్తుందంట. ఇక ఈ వన్ మంత్ కూడా ఈ అక్టోబర్ అంటే దీపావళి వచ్చింది కదా, ఈ నెల మొత్తం కూడా ఈ దీపాలు అయితే పెడుతూ ఉంటారంట. ఇక ఈ నెల చివరాఖరి వరకు కూడా దీపాలు పెడుతూ ఉంటారు. ఇక మధ్య మధ్యలో బాంబులు పేలుస్తూ ఉంటారు. ఇక ఆ కార్తీక మాసం రోజు కూడా వీళ్ళు బాంబులు పేలుస్తారనమాట. మనమేంటి దీపావళి రోజు మాత్రమే పేల్చి ఆపేస్తాం కదా, వీళ్ళు అలా కాదు. ఆ కార్తీక మాసం ఒక డే వస్తుంది కదా, ఆ డేలో కూడా కాలుస్తారంట. ఈ మనం దీపావళి ఎలా చేస్తామో ఆ రోజు కూడా అలాగే చేస్తారంట. కంటిన్యూగా త్రీ డేస్ అయితే చేస్తారు. అదనమాట దీపావళి రోజు వీళ్ళు. మనకంటే మనం ఏంటి సరదాగా బాంబులు పేల్చుకుంటాంలే అని అనుకుంటాం, కానీ వీళ్ళ దగ్గర చాలానే ఉంది దాని గురించి తీరి. అదనమాట నెల మొత్తం దీపాలు పెడతారు. ఇక కార్తీక మాసం రన్ అయిద్ది. ఆ మాసం అంతా నాన్ వెజ్ చాలా తక్కువగా తింటారు, కొంతమంది తినరు కూడాను. ఇక మధ్యలో ఒక కార్తీక మాసం డే అని ఒకటి వస్తుందంట. ఆ డే రోజు కూడా మంచిగా బాంబులు కూడా పేలుస్తారు. అదనమాట. మనకి ఇదంతా తెలియదు కదా, కొద్దిగా తెలుసు. ఇక కొత్తలో తెలిసిందనమాట, నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో తెలిసింది. నాగర్ కర్నూలులో కూడా పెద్దగా చేయలేదు, కామారెడ్డిలోనే ఇదంతా చేస్తున్నారనమాట. చూసారు కదా, బాంబులు అయితే చాలా ఎక్కువగానే పేల్చాము, చాలా బాగా పేల్చాము.
చాలా బాగా డే అయితే స్పెండ్ అయిపోయింది. ఇక అందరం కలిసి మా బాబు అయితే ఎంత ధైర్యంగా పేల్చాడంటే నేను అవాక్కయ్యాను, వీడికి ఎంత ధైర్యం ఎక్కడదని చెప్పేసి నాకే భయం వేస్తుంది. అంటే కొంత నేను వేసుకున్న డ్రెస్ వల్ల కూడా నాకు భయం వేసిందిలేండి. అది కొత్త డ్రెస్ కదా, కొంచెం నిప్పు రవ్వబడ్డా మొత్తం స్పాయిల్ అయిపోద్ది అని చెప్పేసి కూడా నేను కొంచెం వెనకాడాను. అందుకే నేను బాంబులు కూడా చాలా తక్కువగానే పేల్చాను. ఇక మిగిలిందంతా మా బాబును మా వారే చూసుకున్నారు అదనమాట. ఇక బాంబులు అయితే పేల్చేసాము. ఇక త్రీ టు ఫోర్ ఫ్యామిలీస్ అయితే కలిసాం కదా, అందువల్ల ఇక రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇక పండగ పూట కూడా ఒక చిన్న గుర్తులా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి ఇక రెస్టారెంట్కి అయితే వచ్చాము. రెస్టారెంట్కి వచ్చి ఇక యాజ్ అదే, ఇక అందరు నాన్ వెజ్ తినరంటారు కానీ ఆ రోజు మాత్రం మేము తిన్నాము. ఎందుకనో తినాలనిపించింది. ఇక హోటల్ అంటేనే నాన్ వెజ్ కోసమనే వెళ్తాం కదా, కొంచెం స్పెషల్గా ఉంటుందని చెప్పేసి ఇక మిస్ చేసుకోలేకపోయాము. ఇక మాకంటే ముందే వాళ్ళు వెళ్ళారు ఒక అడుగు, ఇక మేము కొంచెం వెనకాల వెళ్ళామన్నమాట. అది అంటే ఇంటి దగ్గర నాకు కొన్ని కవర్లు అవన్నీ పెట్టేవి ఉన్నాయన్నమాట. ఇక వాటిని ఇంటికాడ పెట్టొచ్చేలోపు వీళ్ళైతే కొంచెం ముందుకైతే వెళ్ళిపోయారు. ఇక మా వాడైతే ఇక కూర్చొని ప్లేట్లు అయితే సర్వ్ చేసే ముందు మంచిగా క్లీన్ చేసుకుంటున్నాడు అదనమాట. ఇక పిల్లలకి అలాగా సోషల్ అనేది తెలుస్తుంది అనమాట. ఎప్పుడన్నా ఒకసారి అలా తీసుకెళ్తే వాళ్ళకి ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి మొత్తం అవు అబ్బుతాయి అన్నమాట. ఇక ఎక్కడ పడితే ఎలా పడితే అలా ఉండరు అనమాట పిల్లలు అనేది. వాళ్ళకు కూడా బ్రెయిన్ అనేది డెవలప్ అవుతూ ఉంటుందని చెప్పేసి కూడా అదొక కారణం చేసుకొని వెళ్తూ ఉంటాము. ఇలా అందరితో కలిసి వెళ్తే అదొక సరదా బాగుంటుందిలేండి.
ఇక మెయిన్ పిల్లలకి బయటకు వెళ్తే ఎలా ఉండాలి, ఎలా మేనర్స్గా నడుచుకోవాలి, బయట వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి అని కూడా తెలుస్తుంది. అందుకని చెప్పి కూడా ఎక్కువగా బయటికి తీసుకెళ్తూ ఉంటాము బాబుని. ఇక ఇక్కడ మా బాబు వచ్చేసి అలసిపోయాడు. ఇక అప్పటికే బాంబులు పేల్చి పేల్చి ఉన్నాడు కదా. ఇక నేను తినను మమ్మీ, నా వల్ల కావట్లేదు, నాకు వద్దు అంటే ఇక నేనే దగ్గర కూర్చోబెట్టుకొని, లేదు నాన్న ఇక నైట్ కదా ఆకలేస్తుంది, బాగా ఆడావు కదా అని చెప్పి కొంచెం సేపు ఒళ్ళో పెట్టుకొని తినిపించాను. ఇక ముందు వాడికి తినిపించిన తర్వాత ఆ తర్వాత నేనైతే తిన్నాను. ఇక నేనైతే వెజ్జే ఆర్డర్ చేశాను, ఎందుకంటే నాకు గొంతు బాగాలేదని ఆర్డర్ చేశాను, కానీ నాన్ వెజ్జే తిన్నాను నేను కూడా. ఇక వీడియోని కూడా ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, కొద్దిగా సపోర్ట్ చేయండి. Bye friends, bye.